కర్మ హిట్ బ్యాక్, కర్మ ఫలితం, కాలం ఎవరిని వదిలిపెట్టదు, అందరి దూలా తీర్చేస్తుంది. ఈ పదాలన్నింటికీ కూడా మీనింగ్ ఏంటో, సరైన అర్థం ఏంటో ఇప్పుడు కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి విజువల్స్, కళ్ళ మీద కనిపిస్తున్నటువంటి ఘోరం, నెట్టింట భక్తులు మామూలు అంటే దేవుని భక్తులు కాకుండా ఓవరాల్గా నెటిజన్లందరూ కూడా పంచుకుంటున్నటువంటి వాళ్ళ అభిప్రాయాలు, వాళ్ళ మాటలు చూస్తే కర్మ హిట్ బ్యాక్ అంటే ఇదేనేమో, కాలం ఎవరిని వదిలిపెట్టదు, అందరి దూలా తీర్చేస్తా అంటే ఇదేనేమో అని చెప్పి తిరుమల ఎపిసోడ్ చుట్టూ, తిరుమల తిరుపతిలో జరిగిన ఘోరం చుట్టూ, ఆ ఘోరం చుట్టూ ఆ విజువల్స్ చూస్తూ ఉంటే గుండెలు తరుక్కుపోతూ ఉంటే పాలకులకు ఖర్మ హిట్ బ్యాక్ అని భక్తులు పెడుతున్నటువంటి కమెంట్లు, పోస్టులు మన కళ్ళ ముందు దర్శనమిస్తూ ఉన్నాయి. కర్మ హిట్ బ్యాక్ అని. నిజమేగా, ముఖ్యమంత్రి దగ్గర నుండి ఇక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గురించి ఎంత తక్కువ చెబితే అంత మేలేమో. ఆయన దగ్గర నుంచి మొదలెడితే, అరే బాధ్యత గల వ్యక్తుల దగ్గర నుంచి, కీలకమైన వ్యక్తుల దగ్గర నుండి ఏమీ లేని చోట తిరుమలను మీ రాజకీయం కోసం తిరుమలను వాడుకోకండి, మీ రాజకీయం కోసం తిరుమల ప్రసాదాన్ని వాడుకోకండి. దేశంలో సుబ్రహ్మణ్య స్వామి దగ్గర నుంచి ఇంకా వేరే వేరే వాళ్ళ దగ్గర నుంచి నెత్తి నోరు కొట్టుకున్నారు. మీ ప్రత్యర్థి రాజకీయ పార్టీలను రాజకీయంగా ఎదుర్కోవాలంటే ఇది కాదు పద్ధతి, ఇది కాదు పద్ధతి. అరే అన్ని నిజాలు కళ్ళ ముందు కనిపించాయి. 2014 నుంచి 19 వరకు 14 సార్లు అప్ టు the mark లేదని చెప్పి నెయ్యి వెనక్కి పంపారు. 19 వరకు, 19 నుంచి 24 వరకు అప్ టు the mark లేదని చెప్పి 18 సార్లు నెయ్యి పంపారు. ఇది జనరల్ ప్రాసెస్. ఒక నెయ్యి వచ్చిన తర్వాత ఇక్కడ 2-3 స్టెప్స్లో వెరిఫికేషన్ ఉంటుంది, అవన్నీ దాటుకుంటేనే కలుపుతారు. ఇంత దారుణంగా మీరు రాజకీయం కోసం వాడకండి, వాడకండి, వాడకండి అని నెత్తి నోరు మొత్తుకున్నారు. అసలు వినలే. ఎంత రొచ్చు చేయాలో, ఎంత రచ్చ చేయాలో, ఎంత ఏమంటారు తిరుమల ప్రసాదం అంటే జనాలను ఎంత భయపడేటట్లు చేయాలో అంతా చేశారు వీళ్ళ చెత్త రాజకీయం కోసం. అది రాజకీయం కళ్ళ ముందు కనిపించింది. కాలం ఎక్కువ టైం తీసుకోలేదు, కాలం ఎక్కువ టైం తీసుకోలే, చాలా వేగంగా హిట్ బ్యాక్ చేసింది. దాన్నే భక్తులు కర్మ హిట్ బ్యాక్ అంటూ ఉన్నారు. చాలా ఎక్కువ, అసలు చాలా వేగంగా హిట్ బ్యాక్ చేసింది, ఎక్కువ టైమే తీసుకోలే కాలం. ఇప్పుడు వీళ్ళ వైఫల్యం, వీళ్ళ చేతగానితనం, వీళ్ళ నిర్లక్ష్యం ఫలితం దైవ వైకుంఠ దర్శనం కోసం టోకెన్ల కోసం అని చెప్పి క్యూ లైన్లలో సినిమా టికెట్ల గేట్లు ఎత్తేసినట్లు ఎత్తేస్తే మెయింటెనెన్స్ కూడా తెలియకుండా 7 మంది చనిపోయారు. ఆ సంఖ్య పెరుగుతూ ఉంది, పెరుగుతుంది అంటున్నారు, పెరుగుతుంది అంటున్నారు. బా ఏమన్నా కర్మ హిట్ బ్యాక్ చేసిందా వీళ్ళను?
అప్పుడు ఏమీ లేని చోట తిరుపతి లడ్డును నానా విధాలుగా రచ్చ చేసిన వాళ్ళను ఇప్పుడు సమర్థించుకోలేని పరిస్థితుల్లోకి తీసుకొచ్చింది. ఇప్పుడు మళ్ళీ సినిమా స్క్రిప్ట్ రైటర్లను పెట్టుకొని దీని చుట్టూ ఎవరినైనా బలి చేసుకోవాలి, ఏదో ఇంకా పత్రికలు టీవీ ఛానళ్ళు ఉన్నాయి కదా అని చెప్పి ఏదో చెత్త చెదారం అంతా దీని చుట్టూ వీళ్ళు ఏదో ఒకటి ప్రసారం చేసుకుంటూ పోవచ్చు, ఏదో ఒకటి రాసుకుంటూ పోవచ్చు. కానీ కర్మ ఎంత హిట్ బ్యాక్ చేసింది, నిజాలేంటో కళ్ళ ముందు కనిపిస్తున్నాయి కదా. వీళ్ళ నిర్లక్ష్యం కదా, చేతగానితనం కదా, అంతమంది భక్తులు వస్తారని తెలుసు కదా, అయినా చేయలేకపోయారు. తిరుమల చరిత్రలో ఘోరమైన ఘోరమైన ఒక ఘటనను సాక్ష్యంగా నిలబెట్టేశారుగా. ఎవరు దీన్ని చెరపగలుగుతారు? ఎవరు దీన్ని కాదనగలుగుతారు? వీళ్ళ సొల్లు కారణాలు ఏమైనా చెప్పనియండి, వీళ్ళ చేతగాని కారణాలు ఎన్నైనా చెప్పనియండి, వీళ్ళ చేతగాక ఎవరి మీద కన్నా దుబ్బేమనండి, అదంతా కాదు కదా. అబ్బా, ఏమన్నా హిట్ బ్యాక్ చేసిందా కర్మ వీళ్ళకు?